మిత్రులారా, ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఇరవై ఆరవ తేదీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. శిరిడీలో ఇప్పుడు సమాధి మందిరంలో భక్తుల దర్శనాలు కొనసాగుతున్నాయి. సమయం సాయంత్రం ఎనిమిది గంటలు దాటింది. భక్తులు తెచ్చిన ప్రతి వస్తువుని, పువ్వులు, పండ్లు, వస్త్రాలు, బాబా ఫోటోలు, సచ్చరిత్ర పుస్తకాలు బాబాకి తెచ్చి తాకించుకొని బాబాకి ఆశీర్వచనాలు తీసుకొని భక్తులు వెళ్తున్నారు. ప్రతి వాళ్ళు తెచ్చిన వస్తువులన్నీ కూడాను పూజారులు తీసుకొని చక్కగా బాబాకి సమర్పించి ప్రసాదంగా తిరిగి ఇస్తున్నారు.
मेरे साई, मेरे साई, तेरी मूरत रहे बनी। मेरे साई सगुण साई, तेरी मूरत रहे बनी। यही वरदान मैं पाऊं, यही वरदान मैं पाऊं, रहे तू ही सुमिरन में मेरे साई।
మేరీ మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం.